లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సౌతస్మాత్తాతకం కర్మ నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే వికలశే నమః. సూత్రాణామన్యపుత్రాణాం నేత్రం యత్రక్షరే పదం స్తోత్రం వైకాన సంపన్నే భగవత్కర్మసూచనం. నారాయణస్థితాయస్య మాతా చాపి హరిప్రియా వృద్ధాదిగుణే శిష్య తస్మై శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. వృద్ధత్వయా తథా లోకా దేవిత్తం విష్ణుమాతృత సంజధారయ మాం దేవే పవిత్రం గురజాసనం అశేష జగదాధారం అనంత సూదనాయ నమః. శ్రీకృష్ణాయ నమః. అద్య బ్రహ్మణః తనస్య పూర్వదిగ్భాగే శ్రీరంగాత్యుత్తర ప్రదేశే కళ్యాణ మండపే అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరానామ దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే నమః. సంకల్పదేవతానుగ్రహ
వశాతు జన్మ రాశి వశాతు నామ నక్షత్ర వశాతు నామ రాశి వశాతు ఏ ఏ గ్రహదోష నివారణ.
సంతాజన్మానస్య ద్రవిణాదా ద్రవిణసురస్య ద్రవిణాదాస్య ప్రియ.
నమః. అస్మత్పరమేష్టగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ పరాంకుశనాథాయ నమః. శ్రీమద్వ్యామనమునయే నమః. శ్రీరామమిశ్రాయ నమః. శ్రీ పుండరీకాక్షాయ నమః. శ్రీమన్నాథమునయే నమః. ప్రబోధయంత శ్రీపాంచరాత్రాగమ శాస్త్రమాద్యం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే దర్భేష్వాసీనః దర్భాంధ.
శాంతంగా చూడు. అభ్రాతృఘ్నీం వరుణాపతిఘ్నీం ఇంద్రాపుత్రఘ్నీం లక్ష్మైనటువంటి చూపు ఆ పిల్లవాడిని చూడొద్దు. అందుకనే తలలు వంచుకొని ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ జీలకర్ర బెల్లం ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు ఇవన్నీ కూడా ఆచరించండి, దీనిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకోండి. ఈరోజు మన వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఈరోజు మనం స్మరించుకుంటున్నాం. సప్తపది దానికి సంబంధించిందే. తర్వాత బ్రహ్మముళ్ళేస్తాం. ఒక ఐదు నిమిషాల్లో జీలకర్ర బెల్లాన్ని కూడా మనం పెడతాం. అందరూ చూచి చాలా సంతోషించి ఆ నవ దంపతుల్ని ఆశీర్వచనం చేస్తాం. శ్రీమతి స్వస్తి పుణ్యాహవాచం రక్షాబంధన వైష్ణవ గోధుమలు
ఓం స్వస్తి శ్రీ కల్పద్రమకామచింతారత్న నిచ్చరగదాది విస్తారకస్య దేవాసన ప్రశంకల్లోల్ల వేలకస్య పయపారావార ప్రదేశ వారనేహార పరికర్పూర ప్రభదగదగాయమారద పరద్వీపే సంతాన జయంతి కాంతి నిరంతర నభో మండలే దివ్య విలాసిని సహస్ర సంఖ్యాకీర్ణ వీధి విరాజితే రాశీకృతాఖ్య కంద సౌభాగ్య నిర్మితే దివ్య నగరే శ్రీమతి వైకుంఠే విశ్వక్సేనాది ప్రధాన కింకర మందిర సందోర విశ్వదే దుర్నరీక్ష జైవజయాది ద్వారపాలక మంత్రక్షత బహుళ జన పరివారస్య చిత్ర విచిత్రోత్తర సమ్మ సహస్ర భాస్మత్తే విశేషత విస్ఫూర్జిత మహానీయ సభా మధ్యస్థ సింహాసనాధిరూఢస్య దివ్య శ్రీ వీక్షమాన చామరస్య మహేంద్రానాదిత్రయ సంతస్కోటి దేవతా సంగాత ఘూర్ణాయమాన సభా సన్నివేశ శంఖచక్ర భయపరిత సత్యదేవదేవస్య శ్రియపతే పురుషోత్తమస్య భగవతో నారాయణస్య ప్రసాదేన సంవత్సర ఋతు శుభై ఏకాదశ స్థాన వరదాసు ప్రసన్నాసు ముహో.
వాళ్ళిద్దరినీ సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు సర్వేషాం. ద్రవేణ హవిషా తస్మై దేవా అజబ్రహ్మణ్ అయింత బ్రహ్మణ ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అజబ్రహ్మణ్.
అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువాద్యో ధ్రువాః పృథివీ ప్రవతీచాచలः ఇహ రాష్ట్రపధారయ అభిధిష్ట పృథన్యతः అదరే సంత శత్రవः ఇంద్రయేణ మనీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిభ్రమణ్ అయం చ బ్రహ్మణస్తో అస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిభ్రమణ్ అయం చ బ్రహ్మణ ఇహ వ్యయమావ్యతిష్ఠాः పరవైతయుచ్చాచలः ఇహ రాష్ట్రమధారయ అభిధిష్ట ప్రదన్యతः అదరే సంత శత్రవः ఇంద్రయేణ ధ్రువ సమతిష్టదు ఇహ రాష్ట్రపధాయన అపతిష్టను తీర్థయను సందయన్నో ఇంద్రయేణ మనీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రహ్మణ్యే అయం చ బ్రహ్మణస్పతి అయం ముహూర్త సంముహూర్తో అస్తు. మిగతా వాళ్ళందరూ కూడా అక్షంతలేసి వాళ్ళని ఆశీర్వదించారు.
మేడం మేడం గారు కాస్త వెళ్ళండి ప్లీజ్, కలిసి వెళ్ళండి. మేడం గారు.